వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి కోసం ఏం చేస్తారో చెప్పాలని తాము ఎప్పుడూ చేస్తున్న డిమాండ్ అని, అయితే దాన్ని వదిలేసి మాటలు వక్రీకరించడం సరైన విధానం కాదని టీడీపీ నూర్ బాషా సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ షేక్ సుభాన్ పేర్కొన్నారు. తమ ఛాలెంజ్ను స్వీకరించి ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఏం చేస్తారో చెప్పాలని సుభాన్తో పాటు రాజమండ్రి పార్లమెంట్ మైనార్టీ సెల్ అధ్యక్షులు మహబూబ్ జానీ, జనసేన పార్టీ నగర ప్రధాన కార్యదర్శి భాషా లిమ్రా డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ ముస్లిం నాయకులు ఆదిరెడ్డి కుటుంబం తెలుగుదేశం పార్టీ పట్ల చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. తామెప్పుడూ నగరంలో ముస్లింల కోసం ఏం చేస్తారని ప్రశ్నించాం తప్ప వ్యక్తిగతంగా ఏనాడు దూషణలు చేయలేదన్నారు. ముస్లిం మైనార్టీల అభివృద్ధి, సంక్షేమం జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమేనని అన్నారు. అది కళ్ల ముందు కనిపిస్తున్నా వైకాపా వారికి కనిపించడం లేదని, వారు సిగ్గులేని వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన 56 కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేశారో తెలియదని, ముస్లింల కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయలు రుణం ఇచ్చిన దాఖలాలు లేవని, అలాగే మసీదులు, షాదీఖానాలు ముస్లిం సంక్షేమం కోసం జగన్ ప్రభుత్వం ఒక్క రూపాయి అయినా మంజూరు చేసింది లేదన్నారు. ముస్లింలకు చేసిన అభివృద్ధి పనులపై బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. మహబూబ్ ఖాన్, అజీజ్, షేక్ బషీర్, షేక్ గౌస్, షేక్ సబీర్, సయ్యద్ ఉమర్ తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఏదైనా మన ముస్లింలకి అభివృద్ధి జరగలేదన్న వెంటనే వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు. బయటకు వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఏదో స్లోగన్స్ ఇస్తూ ఉంటారు. మేము మాట్లాడిన దాన్ని వక్రీకరిస్తారు. మేము విసిరిన ఛాలెంజ్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించరు. మొన్ననే ఆజాద్ చౌక్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యంలో ఒక మైనార్టీ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందో చెప్పాం. అలాగే మేము తెచ్చిన సంక్షేమ కార్యక్రమాలు మీరు మధ్యలో తొంగలో తొక్కి ఆపేసి ప్రభుత్వం మారిన వెంటనే వెనక్కి తీసుకెళ్ళిపోయారు, వాటిని తీసుకురండి వెనక్కి అని చెప్పేసి ఇప్పుడు 2-3 సంవత్సరాల క్రితమే జీవోల్ని వారికి ఇవ్వడం జరిగింది. వాటి మీద ఇంతవరకు సమాధానం లేదు. మళ్ళీ ఇంకొకసారి మొన్న జరిగిన సమావేశంలో మళ్ళీ ఒకసారి మేము ఆ ప్రతిపాదన చేశాం. దానికి స్పందించకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. మా నినాదం ఎప్పుడు ఒకటే అంటారు. ఏంటి మా నినాదం? జై జగన్ జై భరత్ అంటారు. మా నినాదం జై తెలుగుదేశం జై అభివృద్ధి అంటాం మేము.
అసలు తెలుగుదేశం ప్రభుత్వంలో రాజమండ్రిలో ఉన్న ముస్లింకి ఏం చేసింది అని అడుగుతున్నారు. ఈ రాజమండ్రి నగరంలో మూడే మూడు ముస్లిం షాదీఖానాలు ఉన్నాయి. 3 షాదీఖానాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే కట్టాం. ఇంకెంతకంటే ఏం కావాలి వాళ్ళకి? వీళ్ళందరూ కూడా అక్కడ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు, అక్కడ పెళ్లిళ్ళకి వెళ్తూ ఉంటారు. అది ఎవరు కట్టిందో మర్చిపోయి మీరు ఏం చేశారు, మీరు ఏం చేశారంటారు. సరే, మేము 93 లక్షలు శాంక్షన్ చేశాం రహమత్ నగర్ షాదీఖానాకి. అలాగే 25 లక్షల రూపాయలు మా ఎంపీ గారు మురళీమోహన్ గారు మున్సిపల్ కమిషనర్ గారి అకౌంట్లో ఎంపీ ల్యాడ్స్ నిధుల్ని జమ చేశారు. దానికి టెండర్లు పిలిచారు. అలాగే ఈద్గా గ్రౌండ్కి టెండర్లు పిలిచారు. ఈ రెండింటికి కూడా ఎర్రా ప్రసాద్ అని కాంట్రాక్టర్, అతను టెండర్లో పార్టిసిపేట్ చేశాడు, అతను టెండర్ దక్కించుకున్నాడు. ఈ లోపల ఎన్నికలు వచ్చినాయి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఏం చేయాలి? ఆ పనులు పూర్తి చేయాలి కదా. మీరు ఎక్కడ చేశారంటారు. వీళ్ళు కనపడదా? జీవోలు కనపడవా? ఈ కాంట్రాక్టర్ ఎర్రా ప్రసాద్ అన్న వ్యక్తి వాళ్ళ యొక్క వైసీపీకి సంబంధించిన వ్యక్తే. మరి అతను అడిగితే చెప్తాడు కదా, ఈ కాంట్రాక్ట్ రెండు నాకే వచ్చినాయి, నేనే కట్టలేదు, మీరేమో నిధులు విడుదల చేయాలని భయం వేసింది మాకు అని చెప్పి అతను చెప్పొచ్చు కదా. వచ్చిన నిధుల్ని ఎంపీ ల్యాండ్స్ని కూడా వెనక్కి తీసుకెళ్లిపోయిన దౌర్భాగ్యపు గవర్నమెంట్ ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. సిగ్గుండాలి అసలు మీకు, సిగ్గుండాలి. మేము తెచ్చిన సంక్షేమ అభివృద్ధి పథకాలను వెనక్కి తీసుకెళ్ళిపోయి మళ్ళీ ఏం చేశారని అడగటంలో అసలు మీకు మనసు ఎలా ఒప్పుతుందయ్యా, నాకు అర్థం కాదు. అలాగే 200 మందికి కుట్టు మిషన్లు మేము మా ప్రభుత్వంలో ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ ఇవ్వటానికి రెడీ చేసుకుంటే ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఆపితే తర్వాత మళ్ళీ మీరు ఏం చేశారు? ఆ మిషన్ల మీద ఉన్న చంద్రబాబు నాయుడు స్టిక్కర్ తీసేసి జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ అంటించి మీ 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 ఎంపీ గారిని తీసుకొచ్చి పంచిపెట్టే ఘనత మీది. ఇంకా మీరు అభివృద్ధి గురించి సంక్షేమం గురించి మాట్లాడతారా? ఏమీ ఇవ్వకుండా మేము ముస్లింలకి పదవులు ఇచ్చాము, ఉప ముఖ్యమంత్రి ఇచ్చారంట. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి అతని నియోజకవర్గంలో ఒక కోటి రూపాయలు గ్రాంట్ తీసుకురాని ఒక వ్యక్తి అంజాద్ బాషా గారు, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి. 4 ఎమ్మెల్సీలు ఇచ్చాం, 4 ఎమ్మెల్యేలు ఇచ్చామంటారు. ఎవరు ఏం చేస్తున్నారు? దేనికి ఇచ్చారు?
జనసేన బీజేపీతో ఉంది, మీరు బీజేపీ నాయకులు ఇక్కడ ఎవరు వెళ్ళలేదంటున్నారు. జనసేన బీజేపీతో ఉంది, అది బీజేపీతో మేము సంసారం చేస్తున్నాం. మీకులాగా అక్రమ సంబంధం అయితే మాత్రం పెట్టుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు ముస్లింలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆయన చుట్టూ ఉండే రక్షణ దళం ముస్లిం సోదరులే. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది కౌలు రైతులు చనిపోతే వారి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి 2019లో ఓడిపోయినప్పటికీ సుమారు 35 మంది మైనార్టీ కౌలు రైతులు చనిపోతే రాష్ట్రం మొత్తం మీద వారి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఆదుకున్న చరిత్ర శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిది. సిగ్గుచేటు ఏంటంటే కడప జిల్లా, మన ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో సుమారు 8 మంది రైతులకి 1,00,000 రూపాయలు కౌలు రైతులు చనిపోతే, వ్యవసాయం చేసి చనిపోతే వారి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఆదుకున్న చరిత్ర శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. కనీసం రాజమండ్రిలో ఉన్న మైనార్టీ నాయకులు కనీసం ముస్లిమ్స్కి కనీసం ఏమీ చేయలేకపోయారు. అది కాకుండా రాజమండ్రిలోని భరత్ గెలుస్తాడు, భరత్ గెలుస్తాడు అని చెప్పి పదే పదే నిన్న భరత భజన తప్ప వేరే కార్యక్రమం అయితే ఏమీ చేయలేదు. భరత్ గెలిచేవాడైతే మొన్న మున్సిపల్ కార్పొరేషన్ రద్దయ్యి 2-3 సంవత్సరాలు అవుతుంది. ఎందుకు ఎలక్షన్ పెట్టలేదు? నిజంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ పెట్టుంటే, వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చుంటే మన కనీసం మన సోదరులకి, మా మైనార్టీ వైఎస్ఆర్సీపీ మైనార్టీ సోదరులకి కనీసం ఒక 2 కోఆప్షన్ మెంబర్స్ అన్న వచ్చేయేమో.